నకిలీ మద్యంపై వైసీపీ నేతలు కదం తొక్కారు. విజయవాడ ఎక్సైజ్ స్టేషన్ దగ్గర మల్లాది విష్ణు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమానికి దిగారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు వైసీపీ నేతలు.
వెంటనే చేయాలి ఎక్సైజ్ మినిస్టర్ వెంటనే. నకిలీ మద్యంపై సిబిఐ ఎంక్వైరీ వెంటనే. నకిలీ మద్యంపై సిబిఐ ఎంక్వైరీ వెంటనే. నకిలీ మద్యంపై సిబిఐ ఎంక్వైరీ వెంటనే చేయాలి. నకిలీ మద్యంపై సిబిఐ ఎంక్వైరీ వెంటనే. ఎంక్వైరీ నకిలీ మద్యంపై సిబిఐ ఎంక్వైరీ నకిలీ మద్యంపై చేయాలి. ఎక్సైజ్ మినిస్టర్ వెంటనే చేయాలి. ఎక్సైజ్ మినిస్టర్ వెంటనే. నకిలీ మద్యంపై సిబిఐ ఎంక్వైరీ వెంటనే.
ప్రస్తుతం మనం ఆరు ప్రాంతాల నుండి వైసీపీ చేపట్టిన నిరసన కార్యక్రమాలను దృశ్యాలను చూస్తున్నాం. మచిలీపట్నం, విజయవాడ, కడప, రాజంపేట, తణుకు, రాజమండ్రిలో వైసీపీ నేతల నిరసన కార్యక్రమాల్ని చూస్తున్నాం. ఇటు నకిలీ మద్యంపై ఏపీ వ్యాప్తంగా వైసీపీ రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు చేస్తోంది. ఆరోపణలపై సీబీఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు నేతలు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ స్టేషన్ల ముందు ఇలా ముట్టడించారు, నిరసన వ్యక్తం చేశారు. సిట్ విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటు మచిలీపట్నం దగ్గర కల్తీ మద్యంపై మాజీ మంత్రి పేర్ని నాని ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు వైసీపీ నేతలు. ఇటు బద్వేల్లో కల్తీ మద్యాన్ని అరికట్టాలంటూ బద్వేల్ పట్టణంలో వైసీపీ శ్రేణులు నిరసనకు దిగారు.
రాజీనామా చేయాలి. పదహారు మాసాలుగా రాష్ట్రంలో కల్తీ మందు అమ్మిస్తున్న కొల్లు రవీంద్ర రాజీనామా చేయాలి. పదహారు మాసాలుగా రాష్ట్రంలో కల్తీ మందు అమ్మిస్తున్న కొల్లు రవీంద్ర. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.